దత్తాత్రేయుల వారు నాకు 24 మంది గురువులు ఉన్నారన్నారు. 24 మందా? ఎవరు వాళ్ళు, ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఈ పాఠాలన్నీ అంటే ఆయన 24 మంది పేర్లు ఒకలో చెప్పారు. ఒకటి పృథివీ అంటే ఈ భూమి, గాలి, ఆ తర్వాత ఆకాశం, నిప్పు, నీరు, సూర్యుడు, చంద్రుడు, కపోతము అంటే ఒక పావురము, అలాగే అజగరము అంటే ఒక కొండ చిలవ, అజగరము, ఆ తర్వాత సింధు సముద్రం, ఆ తర్వాత మధుకృత్ తేనెను తయారు చేసేటటువంటి తేనెటీగ, అన్ని చోట్ల నుంచి తెచ్చి తేనె పట్టులో పెట్టేటటువంటి ఒక తేనెటీగ, పతంగ ఒక దీపపు పురుగు, దీపపు పురుగుని దత్తాత్రేయుల వారు గురువుగా స్వీకరించారు. అది ఆశ్చర్యం. పతంగం, తర్వాత మధుకృత్ గజహ ఏనుగు నాకు గురువు. అలాగే మధుహ హరిణో మీనహ తేనె పట్టుని పడగొట్టి తేనె తీసుకెళ్ళిపోయేటటువంటి వాడు. అలాగే హరిణో లేడి, అలాగే మీనహ చాప, పింగళహ ఒక వేశ్య, పింగళ అనబడేటటువంటి పేరు కలిగినటువంటి వేశ్య. అలాగే ఒక పక్షి, ఒక లకుముకు పిట్ట అంటారు, ఆ పక్షి కుర్రము, ఆ పిట్ట, అర్భకుడు చిన్నవాడైనటువంటి చిన్న బాలుడు, ఆ బాలుడు నాకు గురువు. ఇక చిట్ట చివరి పాదంలో కుమారి పెళ్లి కానటువంటి ఒక కన్య, శరకృత్ బాణములు తయారు చేసేటటువంటి వాడు, సర్పహ పాము, అలాగే ఊర్ణనాభి సాలెపురుగు, సుపేనకృత్ సుపేశకృత్, చిట్ట చివర నాకు భ్రమర కీటకములు. ఈ 24 మంది నాకు గురువులు.